bhadrachalam శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం నందు అజ్జయిని ముక్కోటి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నవి. ఈ రోజు స్వామివారి అలంకరణ, వరాహస్వామి అలంకరణ, అదేవిధంగా ఉత్సవాలతో భాగంగా మరియు భరతనాట్యం, కూచిపూడి, కథకళి అటువంటి ఎన్నో నృత్య ప్రదర్శనలు కూడా జరుగుతున్నవి. వీటిని వీక్షించడానికి భక్తులు అధిక సంఖ్యలో మన భద్రాచలం సీతారామ స్వామి సన్నిధి వద్దకు విచ్చేస్తున్నారు. జై శ్రీరామ్.
నమస్తే అండి, మేము భద్రాచలం నుంచి వస్తున్నాము. మా కళాక్షేత్రం పేరు నాట్య భారతి నృత్య సంగీత కళాక్షేత్రం అండి. ఈ రోజు నేను, మా చిన్నారులు, మా స్టూడెంట్స్ అందరూ కలిసి ఇక్కడ ముక్కోటి ద్వార దర్శనానికి ఈ ఇయర్ మేము పర్ఫామ్ చేస్తున్నాం. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ మేము పాలు పంచుకోవడానికి, మాకు ఈ స్టేజ్ పర్ఫార్మెన్స్ కి మాకు చూపించినందుకు దేవస్థానానికి చాలా అంటే చాలా కృతజ్ఞతతో ఉన్నాము. ఈ ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడుతూ చిన్నారులందరినీ ప్రోత్సహిస్తూ ఇలాగే చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఇక్కడ ఈ కార్యక్రమం ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుంది కదండి.
ఓకే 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 మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
పుణ్యక్షేత్రం.
మీరు లోకలేనా? ఓకే. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు కొత్తగూడెం నుంచి వచ్చారా? అంటే ఇక్కడ ఈ రామాలయం చూడడానికి కోసం అని చెప్పేసి. ఓకే ఓకే ఎలా అనిపిస్తుంది అంటే మీకు? బాగుందా? Okay okay. Shri Sitaramachandra Swamy ఆలయం వద్ద ఈరోజు హైదరాబాద్ నుంచి సిరి ఆర్ట్స్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ నుంచి జ్యోత్స్న గారు మన దగ్గరికి వచ్చారు. వారి వాళ్ళ బృందంతో రాముల వారి చెంత భరతనాట్యం చేయడానికి అని చెప్పేసి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. మనం
నమస్తే అండి, నా పేరు జ్యోత్స్న వికిరాల. మేము హైదరాబాద్ నుంచి సిరి ఆర్ట్స్ ఇన్స్టిట్యూట్ విద్యార్థిని విద్యార్థులచే ఈ రోజు ముక్కోటి ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజైన వరాహ అవతారంలో భద్రాద్రి రామదాసుని చరిత్ర, అలానే నామ రామ వైభవం, నామ రామాయణం ప్రదర్శించారు మా విద్యార్థిని విద్యార్థులు. ఈ స్వామివారి కైంకర్యంలో మా నాట్య ప్రదర్శన ద్వారా కొంత సేవ చేసుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. జై శ్రీరామ్.
చూశారు కదా, భద్రాచలం రాముల వారిని దర్శించుకోవడానికి హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ ప్లేస్ లో వాళ్ళ టీం అందరి చేత భరతనాట్యం చేపించి వారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ భరతనాట్యం చూడడానికి చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా ఎంతో ఆనందంతో ఇక్కడ విచ్చేస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ ఒకటే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు మన ముక్కోటి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు రావడం జరుగుతుంది. T V twenty four Raghuvarma.